హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు పచ్చి నెత్తళ్ళ ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ పచ్చి నెత్తళ్ళ ఫ్రై ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది పురోటాలు కూడా తినచ్చండి. అలాగే ఈ పచ్చి నెత్తళ్ళు చిన్నపిల్లలకు కూడా పెట్టచ్చు, చాలా మంచిది. ఈ పచ్చి నెత్తలు చేయడం చాలా ఈజీ అండి. బుర్ర తోక కట్ చేసుకోవాలి, పొట్ట భాగాన్ని కూడా క్లీన్ చేసుకుంటే సరిపోద్ది, అంతే, శుభ్రం అయిపోతాయి. ఇలాగే మనం చేపలన్నింటినీ కూడా క్లీన్ చేసుకోవాలి. కాస్త కల్లుప్పునేసి శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న చేపల్లో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. ఇంకా అర టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా చాలండి, ఎక్కువ అవసరం లేదు. ధనియాల పొడి ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ చేపలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే ఉప్పు కారం మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. కాస్త నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ మైదా కూడా యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను కారం ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా బాగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఇవి వేసే ముందు ఒక అరగంట ముందు కలిపేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి చేపలకి బాగా ఉప్పు కారం మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా పడుతుంది. పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఫ్రైకి రెడీ అయిపోయాయి.
డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చేపలను ఒకటి ఒకటి వేసుకోవాలి. మన ఛానల్లో అందరూ కూడా చాలామంది అడుగుతున్నారండి, స్టార్టర్స్ చేయొచ్చు కదా, స్టార్టర్స్ చేయొచ్చు కదా అని. స్టార్టర్స్ చేయడం చాలా ఈజీనండి. ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలాగా మనం స్టఫ్ కింద స్టార్టర్స్ కింద తింటే చాలా రుచిగా ఉంటుందండి ఇలా చేపలు చేసుకుంటే. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలాగా చాలా బాగుంటుంది. ఎవరైనా మన ఇంటికి గెస్ట్లు వస్తే మీరు ఇలాగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోద్దండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మన ఇంటికి గెస్ట్లు వచ్చినా లేకపోతే మన పిల్లలు చేపలు గట్రా తిన్నామని మారం చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ చేపలు ఇలాగా డీప్ ఫ్రై చేసి పెట్టండి. పకోడీలా ఉండి కరకరలాడుతూ ఉంటాయి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి వండి చూడండి ఇలాగా. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయంటే మనం ఇంకేసారి ఆయిల్ నుంచి వేరు చేసేయాలండి, తీసేయాలి. ఇప్పుడు జాగ్రత్తగా తీసుకొని ఒక బౌల్లో తీసేద్దాం. వేడి వేడి nethallu fry రెడీ అయిపోయిందండి. కాస్త కొత్తిమీర వేసుకొని రెండు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది, అంతే అండి. ఇలా మన ఇంటికి వచ్చిన గెస్ట్లకు కానీ పిల్లలకు కానీ పెట్టి చూడండి, మళ్ళా మళ్ళీ ఇదే కావాలంటారు. Okay friends, thank you.